లింగ వివక్ష, కుల అసమానతలపై సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని, ఆమె ఆశయాలను సాధించేందుకు మనమంతా కృషి చేయాలని హెచ్ఎం జయకుమార్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా సదుం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా హెచ్ఎం జయకుమార్ రెడ్డి మాట్లాడుతూ, మహిళల విద్యకు ప్రాధాన్యం కల్పించి అణచివేతకు గురైన వర్గాలకు న్యాయం దక్కేందుకు సావిత్రిబాయి తన జీవితాన్ని అర్పించారన్నారు. మహిళలను విద్యావంతులను చేయడానికి సావిత్రిబాయి పూలే ఎంతో శ్రమించారన్నారు. అనంతరం పాఠశాల మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.